తెలంగాణ. ఇవాళ హరిదాస్ నగర్ లో ఉన్నటువంటి కనకదుర్గ ఆలయానికి అన్న కోడూరు శ్రీధర్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున హాజరైనటువంటి భక్తజన సందోహానికి, హరిదాస్ నగర్ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా బోనాల పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సోదరి కోడూరు లావణ్య గారు, మరి మా తమ్ముడు సంతోష్ లింగోలేకర్ గారు, అన్న విజేందర్ సాగర్ గారు, సురేందర్ రెడ్డి గారు, తమ్ముడు ఆదిత్య యాదవ్ గారు, గుడిమల్కాపూర్ డివిజన్ అధ్యక్షులు, ఇంకా అనేక మంది మిత్రులు, నాయకులు అందరూ ఉన్నారు. అందరికీ కూడా మళ్ళొకసారి బోనాల పండుగ శుభాకాంక్షలు. మరి మీ అందరికీ తెలుసు, బోనాలు అంటేనే మనందరినీ ఒకటి చేసేది. ఏ పార్టీకి సంబంధం లేదు, ఏ వ్యక్తికి సంబంధం లేదు, అమ్మవారికి భక్తుడికి ఉండే సంబంధం అంతే. మరి బోనాల పండుగలో హైదరాబాద్ అంతా ఒక్క దగ్గరికి ఎక్కడెక్కడ ఉండే ప్రజలందరూ కూడా కలిసి రావడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరినీ అమ్మవారి దయవల్ల కలుసుకున్నా, మరి అమ్మవారి దయవల్ల మనందరం కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రత్యేకించి మరి ఇంత పెద్ద ఎత్తున యువ మిత్రులందరూ కూడా పగడీ కట్టుకొని మంచి ఆడపిల్లలు, మగపిల్లలందరూ బోనాల పండుగలో పాల్గొంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా మన సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలి, మన పండుగల్ని ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచనతో ఉండే వ్యక్తిని మీ అందరికీ తెలుసు. మరి హైదరాబాద్ లో ఉండే యూత్ ఎంత జోష్ తోని ఫ్రెండ్షిప్ డే, వ్యాలంటైన్స్ డే చేసుకుంటున్నారో అంతకన్నా పెద్ద జోష్ తోని బోనాల పండుగ చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మన కల్చర్ ఇట్లానే ముందుకు తీసుకెళ్లాలి. తీసుకెళ్లడంలో ముందుకు వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున యంగ్స్టర్స్ అందరికీ పర్టికులర్ గా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మళ్ళీ ఒకసారి శ్రీధర్ అన్న ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమం ఆర్గనైజ్ చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you. జై తెలంగాణ. ఇక్కడి వరకు మరి పెద్ద ఎత్తున డప్పులతోని, బోనాలతోని మరి చేతిలో చేసి మరి చాలా రాజకీయ విషయాలు చెప్పిండ్రు. కానీ గుడి ముంగట అవన్నీ నేను మాట్లాడను. కాకపోతే అంత ఉత్సాహంగా తరలి వచ్చినటువంటి మా అక్క చెల్లెలందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ.